తెలుగుదేశం కూటమి ప్రభుత్వం రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు బడ్జెట్ ప్రవేశపెట్టింది. ఈ బడ్జెట్లో చేనేతకు రెండు వేల కోట్ల రూపాయలు కేటాయించాలని ఆంధ్రప్రదేశ్ చేనేత కార్మిక సంఘం ఇరవై ఇరవై ఎనిమిదవ తేదీన చేనేత జౌళి శాఖ రాష్ట్ర కార్యాలయం వద్ద ధర్నా చేయడం జరిగింది. కానీ బడ్జెట్లో రెండు వేల కోట్ల రూపాయలు కేటాయించలేదు. గత బడ్జెట్ కంటే కూడా ఈ బడ్జెట్ ఇంకా తక్కువగా ఉంది. గతంలో నూట డెబ్బై కోట్లు అయితే ఈసారి నూట పదిహేను కోట్లు మాత్రమే ప్రవేశపెట్టారు. ఈ నూట పదిహేను కోట్లలో కూడా యూనిట్ మాల్ పేరుతో అరవై ఆరు వేల అరవై ఆరు కోట్ల రూపాయలు కేటాయించడం జరిగింది. ఈ యూనిట్ మాల్ అనేది చేనేతకు సంబంధం లేనటువంటి అంశం. అట్లానే చేనేత సహకార సంఘాలకు చెల్లించాల్సినటువంటి థ్రిఫ్ట్ ఫండ్ కింద గత బడ్జెట్లో ఐదు కోట్ల రూపాయలు చూపించారు. ఐదు కోట్ల రూపాయలు రూపాయి కూడా రిలీజ్ చేయకుండా మరలా అదే ఐదు కోట్ల రూపాయలు ఈ బడ్జెట్లో చూపించారు. ఇవన్నీ కాకుండా చేనేత మంత్రిగా ఉన్నటువంటి సవితమ్మ గారు శాసన మండలిలో మాట్లాడుతూ చేనేత కార్మికులకి కేటాయించిన ఐదు కోట్ల రూపాయలు కూడా రిలీజ్ చేశామని, ఖర్చు పెట్టామని చెప్పి శాసనసభని ప్రక్కదారి పట్టించినటువంటి పరిస్థితి కనపడతా ఉంది. అదేవిధంగా చేనేత కార్మికులకు రెండు వందల యూనిట్లు ఉచిత కరెంట్ ఇస్తానని చెప్పి కూటమి ప్రభుత్వం చెప్పింది. ఆగస్టు ఏడు జాతీయ చేనేత దినోత్సవం రోజున చంద్రబాబు నాయుడు గారు రెండు వందల యూనిట్ల ఉచిత కరెంటుకి జీఎస్టీకి గ్రీన్ సిగ్నల్ ఇచ్చానని చెప్పాడు. ఆ నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా చేనేత కార్మికులు రెండు వందల యూనిట్ల ఉచిత కరెంటు కోసం అప్లికేషన్లు పెట్టుకొని కరెంట్ ఆఫీసు చుట్టూ తిరుగుతూ ఉన్నారు. ఆ కరెంట్ ఆఫీసులో ఉన్న ఏఈలు ఏం చెప్తా ఉన్నారంటే, ఇంతవరకు మాకు జీవో రాలేదండి, జీవో వస్తే కదా మేము అమలు జరిపేదని చెప్తా ఉన్నారు. మరి ఆ విధంగా జీవో కూడా ఇవ్వకుండా ఉన్నటువంటి నేపథ్యంలో శాసన మండలిలో రెండు వందల యూనిట్లు ఉచిత కరెంటు మేము అమలు జరిపాము, నిధులు కేటాయించి ఇచ్చేసామని కూడా మంత్రి గారు చెప్పడం అంటే చేనేత వర్గాన్ని మోసం చేయడం తప్ప మరొకటి కాదు. అదేవిధంగా మనం పరిశీలిస్తే చేనేత కార్మికులకి లేక వాళ్ళ జీవనం దెబ్బతింటలేదు. పరికరాలు ఉన్నాయి, కానీ పని కల్పించేటువంటి ప్రభుత్వం పని కల్పించట్లేదు. అందువల్ల ఈ పరికరాలు కూడా కాంట్రాక్టర్లకి డబ్బులు దోచిపెట్టడానికి తప్ప చేనేత కార్మికులకు పరికరాలు పనికొచ్చే పరిస్థితి లేదు. ఉదాహరణకి సత్యసాయి జిల్లా సోమండేపల్లి, కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు, కడప ప్రొద్దుటూరు, ఈ మూడు ప్రాంతాల్లో అక్కడ ఉన్నటువంటి చేనేత కార్మికులు ఈ పరికరాలు మాకు పనికిరావని చెప్పి అధికారులు చెప్పి వాటిని గురించి పట్టించుకునే పరిస్థితి లేదు. రెండోది, ఈ రోజున చేనేత కార్మికులకి జీవనోపాధి పోవడానికి ప్రధానమైనటువంటిది పౌర్లూమ్ రంగం. ఈ రోజున ఎగ్జిబిషన్స్ ఏర్పాటు చేస్తున్నాము, చంద్రబాబు నాయుడు గారు ఎగ్జిబిషన్స్ ప్రారంభం చేస్తున్నారు అని చెప్తా ఉన్నారు. ఎగ్జిబిషన్ ప్రారంభం చేయడం సంతోషకరమైనటువంటి.
కానీ ఎగ్జిబిషన్లో చేనేత బట్ట అమ్మాల్సి ఉంటే నూటికి ఎనభై శాతం పౌర్లూమ్ బట్ట అమ్ముతా ఉన్నారు. పౌర్లూమ్ బట్ట అమ్ముతా ఉంటే ముఖ్యమంత్రి ప్రారంభం చేస్తున్నాడు, కలెక్టర్ ప్రారంభం చేస్తున్నారు, మంత్రులు వస్తా ఉన్నారు ఎగ్జిబిషన్స్ కి. ఆ ఎగ్జిబిషన్స్ లో పౌర్లూమ్ అమ్ముతా ఉంటే వాటిని అరికట్టడానికి మాత్రం ఎటువంటి చర్యలు తీసుకోవట్లేదంటే ఈ రంగాన్ని, చేనేత రంగాన్ని పూర్తిగా దివాలా తీయించి పౌర్లూములు కట్టబెట్టడానికి ఈ కూటమి ప్రభుత్వం ఉందనేది స్పష్టంగా కనపడతా ఉంది. అదేవిధంగా చేనేతకి జిఎస్టీ భారం పడింది. గతంలో జిఎస్టీ పవర్ లూములకు ఉండేది. ఇప్పుడు పవర్ లూములకి పద్దెనిమిది శాతం నుంచి పన్నెండు శాతానికి జిఎస్టీ తగ్గించి చేనేత మీద ఉన్నటువంటి ఆరు శాతం జిఎస్టీని పన్నెండు శాతానికి పెంచి చేనేతను పూర్తిగా ధ్వంసం చేయడానికి జిఎస్టీ కూడా ఈ విధంగా ఉపయోగపడతా ఉంది. ఈ నేపథ్యంలోనే చేనేత కార్మికులు ఆకలి చావులు, ఆత్మహత్యలు జరుగుతూ ఉన్నాయి. ఈ చేనేత కార్మికులు ఆకలి చావులు, ఆత్మహత్యలు జరుగుతూ ఉంటే చేనేత మంత్రి గారు శాసన మండలి చేనేతను బాగా అభివృద్ధి చెందుతున్నాం, చేనేత కార్మికుల జీవనోపాధి పెంచుతున్నామని చెప్పి విధంగా అబద్ధాలు చెప్పడం అనేది చేనేత కార్మికుల్ని, చేనేత రంగాన్ని తీవ్రంగా మోసం చేయడం తప్ప మరొకటి కాదు. అందువల్ల ఇప్పటికైనా సరే రాష్ట్ర ప్రభుత్వం చేనేత పరిశ్రమ బాగు చేయడానికి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి చేనేత బట్టలు వాడాలని ప్రభుత్వ స్కూల్లో ఒకటో తరగతి నుంచి తొమ్మిదో తరగతి వరకు చదువుతున్న స్కూళ్ళలో బాలబాలికలకు చేనేత వస్త్రాలు ఉచితంగా ఇవ్వాలని చెప్పి రాజీవ్ గాంధీ ప్రధానమంత్రి ఉన్నప్పుడు చట్టం చేశారు. కానీ రాష్ట్రంలో పౌర్లం బట్టలు ఇవ్వకుండా పౌర్లం బట్టలు ఇస్తూ పౌర్లం బట్టలు ఇస్తూ చేనేత బట్టలని రికార్డులు తయారు చేస్తూ వందల కోట్ల రూపాయల అధికారులు, పాలక వర్గాలు తింటా ఉన్నటువంటి పరిస్థితి కనపడతా ఉంది. అందుకని పౌర్లూములని మొత్తం పూర్తిగా అరికట్టాలి, చేనేతను పూర్తిగా రంగంలో తీసుకురావాలి, చేనేత బట్టనే స్కూల్ పిల్లలకి ఇవ్వాలి, అదేవిధంగా ఎగ్జిబిషన్ లో పౌర్లం బట్టలు లేకుండా చేయాలి. ఇవన్నీ చేయాలంటే గతంలో ఎన్టీ రామారావు గారు చేతను చేనేతను రక్షించడానికి జనతా వస్త్ర పథకం ప్రవేశపెట్టి చీరలు, దోవతలు తయారు చేయించి అవి సగం ధరకే మార్కెట్లో అమ్మి చేనేత కార్మికులు పని కల్పించారు. మరి ఎన్టీ రామారావు గారు వారసులు అని చెప్పుకున్నటువంటి వాళ్ళు ఆ విధంగా చేనేతను ముందుకు తీసుకెళ్లాలి తప్ప చేనేతను ధ్వంసం చేయడానికి ప్రయత్నం చేయకూడదు. ఈ రాష్ట్ర ప్రభుత్వం అటువంటి చర్యలు తీసుకుంటూ ఉంది కాబట్టి ఆంధ్రప్రదేశ్ చేనేత కార్మిక సంఘం మన ఇరవై ఎనిమిది రాష్ట్ర సచివాలయం దగ్గర, రాష్ట్ర కార్యాలయం దగ్గర ధర్నా చేయడం జరిగింది. రేపు పదిహేనో తారీఖు మొత్తం కూడా డీటెయిల్స్ ఇస్తామని చెప్పారు అధికారులు. ఆ పదిహేనో తారీఖు డీటెయిల్స్ చేనేతకు సంబంధించి చేనేత వృద్ధి కోసం ఉంటే ఉంటే, లేకపోతే రాష్ట్ర వ్యాప్తంగా చేనేత కార్మికులను సమీకరించి.
అండి, నా పేరు కట్టా శివదుర్గారావు, చేనేత ఆంధ్రప్రదేశ్ చేనేత కార్మిక సంఘం రాష్ట్ర అధ్యక్షుడిని. రాష్ట్రంలో సహకార వ్యవస్థ ఈ కూటమి ప్రభుత్వం వచ్చాక పూర్తిగా ధ్వంసం అయిపోయింది. రెండు వేల పదిహేడు నుంచి ఇప్పటి వరకు సహకార సంఘాలకి నూట యాభై ఆరు కోట్ల రూపాయలు బకాయిలు రావాల్సి ఉంది. ఈ రోజున సహకార సంఘాలు నడుస్తున్నాయి అంటే జీడీసీసీ బ్యాంకు అప్పు తీసుకొని ఆ అప్పులు వడ్డీలు కడతా నడుస్తున్న పరిస్థితి ఉంది. రెండు వేల పదిహేడులో చంద్రబాబు నాయుడు గారు ఉండగా నలభై శాతం యార్న్ రిబేట్ ఇస్తా అన్న యార్న్ సబ్సిడీ ఇస్తా అన్నాడు. దానిలో సహకార సంఘాలకు పది పర్సెంట్, కార్మికులకు ముప్పై పర్సెంట్ చెల్లిస్తా అన్నాడు. అట్లాగే థ్రిఫ్ట్ ఫండ్ మనం ఎనిమిది పైసలు నూటికి ఎనిమిది పైసలు ఎనిమిది రూపాయలు మనం వర్కర్ దగ్గర తీసుకుంటే దానికి ప్రభుత్వం పదహారు పర్సెంట్ కల్పిస్తానంది. అట్లాగే పావలా వడ్డీ ఈ డ్వాక్రా గ్రూప్ రుణాలకు ఇచ్చినట్టుగా మాకు కూడా సహకార సంఘాలకు ఇచ్చేవాళ్ళు. దానివల్ల సహకార రంగం బ్యాంకుల్లో వడ్డీని తట్టుకొని నిలబడటానికి ఉపయోగపడేది, దాన్ని కూడా ఆపేశారు. అట్లాగే రిబేటు, చేనేత వస్త్రాలు రిబేట్ ఇస్తే తప్ప ఈ పవర్లూమ్ పోటీకి నిలబడలేని పరిస్థితి ఉంది. ఆ రిబేట్ తాలూకా రావాల్సిన డబ్బులు కూడా మొత్తం ఈ మొత్తం యార్న్ సబ్సిడీ, పావలా వడ్డీ, థ్రిఫ్ట్ ఫండ్, రిబేటు ఈ మొత్తం కలిపి నూట యాభై ఆరు కోట్ల రూపాయలు రాష్ట్రంలో రావాల్సి ఉంది. అప్పటి నుంచి రెండు వేల పదిహేడు నుంచి ఇప్పటి వరకు ఒక్క రూపాయి కూడా రిలీజ్ చేయలేదు. జగన్ ప్రభుత్వం ఐదేళ్లలో నేతన్న నేస్తం పేరుతో నూ ఎనభై ఒక్క వేల మందికి ఇరవై నాలుగు వేలు ఇచ్చి సహకార సంఘాన్ని నిర్వీర్యం చేసింది. చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం వచ్చినాక సహకార సంఘాలు ఎంతో కొంత బలోపేతం చేయడానికి ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని ఆశించాం. ఈయన కూడా బడ్జెట్లో ఈ మొత్తం ఈ తొమ్మిది నెలల్లో రెండు బడ్జెట్లు ప్రవేశపెట్టాడు. ఒక బడ్జెట్లోనేమో నూట డెబ్బై రెండు కోట్లు, దీంట్లో కేవలం ఐదు కోట్ల రూపాయలు మాత్రమే ఇస్తున్న థ్రిఫ్ట్ ఫండ్ స్కీమ్ కింద ఇచ్చాడు. అట్లాగే మిగిలిన ఎనభై ఆరు కోట్లు విశాఖపట్నంలో షాపింగ్ మాల్ కోసం ఇచ్చాడు. నెల్లూరులో ఒక ఏడు కోట్ల రూపాయలు మాల్ కోసం mall unity mall unity mall పేరుతో బిల్డింగ్లకు ఇచ్చాడు. అట్లాగే ఎన్ ఎన్సిటిసికి ముప్పై కోట్లు పాత బాకీలు ఉంటాయి, వాటి కోసం కేటాయించినట్టుగా మన రికార్డు పరంగా చూపించారు. తీరా నిన్న అసెంబ్లీలో ప్రవేశపెట్టిన బడ్జెట్లో ఆ నూట డెబ్బై రెండు కోట్లు కూడా లేవు, కేవలం నూట ముప్పై రెండు కోట్లు కేటాయించారు. ఇవాళ చంద్రబాబు నాయుడు అధికారంలోకి వచ్చినాక వాళ్ళ మేనిఫెస్టోలో పెట్టిన దాన్ని బట్టి సహకార సంఘంలో పనిచేస్తున్న వాళ్ళకి ఇప్పుడు చేనేత మీద విపరీతమైన జిఎస్టీ పడుతుంది. మనకి జిఎస్టీ అంటే ఐదు పై ఐదు పర్సెంట్ ఆరు పర్సెంట్ అనుకుంటారు. చేనేతకు వచ్చేటప్పటికి నలభై ఆరు పర్సెంట్ పడుతుందండి. నూలు మీద ఐదు పర్సెంట్, రంగుల మీద పద్దెనిమిది పర్సెంట్, రంగుల్లో కలిపే కెమికల్స్ మీద పద్దెనిమిది పర్సెంట్, ఈ రకంగా మొత్తం టోటల్గా వచ్చేటప్పటికి నలభై ఆరు పైసలు పడుతుంది. ఈ నలభై ఆరు పైసలు జిఎస్టీ చెల్లించి కొనుగోలు చేసి అద్దకాలు వేపించి నూలు నూలు కొనుగోలు చేసి బట్ట నేపించేటప్పటికి అది అమ్మలేని పరిస్థితి, మార్కెట్ తట్టుకోలేని పరిస్థితిగా ఉన్న పరిస్థితుల్లో చంద్రబాబు నాయుడు గారు నేను రీఎంబర్స్ రద్దులు చేపిస్తాను, లేకపోతే కేంద్ర ప్రభుత్వం మా మాట పోతే రాష్ట్ర ప్రభుత్వమే దాన్ని రీఎంబర్స్ చేస్తాను, దాన్ని కూడా ఇంతవరకు అమలు చేయలేని పరిస్థితి. భారతదేశంలో స్వతంత్రం వచ్చాక చేనేత మీద ఒక్క రూపాయి ట్యాక్స్ కానీ పన్ను కానీ లేని పరిస్థితుల్లో బీజేపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన రెండు సార్లు, ఒకసారి సత్యం కమిటీ సిఫార్సులు, ఇప్పుడు వచ్చే జిఎస్టీ పేరుతో మొత్తం చేనేత వ్యవస్థనే ధ్వంసం చేసేసింది. అందుకని ప్రధానంగా మాకు రావాల్సిన, మేము గొంతుమ కోరికలు ఏమి కోరతలేదు. చేనేత కార్మికులకి ప్రభుత్వం సంక్షేమ పథకాల ద్వారా ప్రవేశపెట్టిన నూట యాభై ఆరు కోట్లు మాకు వెంబటే మాకు రావాల్సి మాకు రిలీజ్ చేసి, ఇవాళ వరకు జీడీసీసీ బ్యాంకులో ఉన్న అప్పులకి వడ్డీలు కట్టలేక, వడ్డీలకు చక్ర వడ్డీలు కట్టలేక ఇబ్బంది పడుతున్నాం. ఆ అప్పులు రద్దు చేయమని ఆల్రెడీ గతంలో చంద్రబాబు నాయుడు గారు చెప్పే జీవో ఇచ్చున్నాడు, మొత్తం అప్పులు రద్దు చేస్తారు. ఆయన ఇచ్చిన జీవోని ఆయనే అమలు చేయని పరిస్థితి ఉంది. అందుకని వెంటనే ఈ సహకార సంఘాలకు రావాల్సిన నూట యాభై ఆరు కోట్ల రూపాయలు వెంటనే రిలీజ్ చేయాలని, అట్లాగే సహకార సంఘ
చేతి వృత్తిదారుల సమన్వయ కమిటీ రాష్ట్ర కన్వీనర్ని. గత ప్రభుత్వాలు ఎంతకాలం పరిపాలన చేసినా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి చేతి వృత్తిదారుల పట్ల సమాజంలో చెందుతున్నటువంటి మార్పుకు అనుగుణంగా అనేక వృత్తుల్లో మార్పులు వచ్చినాయి. ఆ మార్పులకు అనుగుణంగా ఈ ప్రభుత్వాలు వృత్తిదారులకి ఏ లాంటి సహాయం చేసే పరిస్థితిలో లేదు. ఇప్పటికే దేశం మొత్తం మీద కులగణన విషయంలో కులగణన చేస్తే అసలు వాస్తవ పరిస్థితి సమాజంలో ఎవరు ఏ జనాభా ఎంత ఉండరని తేలుతుందనే అంశం చర్చకు వస్తుంది. ఆల్రెడీ అనేక రాష్ట్రాల్లో కులగణన విషయంలో తీర్మానం చేసి కులగణన కొనసాగుతుంది. కానీ కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ కులగణన చేయడానికి కూడా, నేను బీసీ ప్రధానమంత్రి అని చెప్పుకునే నరేంద్ర మోడీ కులగణన చేయడానికి కూడా బీజేపీ ప్రభుత్వం భయపడుతుంది. ఇది ఒక ప్రధానమైనటువంటి సమస్య. అంతేకాదు, కేంద్రంలో ఉన్నటువంటి ప్రభుత్వం వృత్తిదారులకు సంబంధించినటువంటి విశ్వకర్మ కౌశల్య యోజన పథకం నేను అమలు జరుపుతాను, వృత్తిదారులకు మేలు చేస్తాను, బీసీలో ఉన్న వాళ్ళు ఉద్ధరిస్తానని చెప్తున్నటువంటి ప్రధానమంత్రి అయ్యా ఐదు శాతం వడ్డీతో అంటే లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడిదారుల్ని పోషిస్తూ వాళ్ళకి సబ్సిడీలు ఇస్తూ బ్యాంకులకు ఎగ్గొట్టినటువంటి దొంగల్ని కాపాడుతూ వృత్తిదారులకు మాత్రం ఐదు శాతం వడ్డీతో రుణాలు ఇస్తా అని చెప్పడం సిగ్గుచేటు. అంతేకాదు, ఉమ్మడి కూటమి ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్లో నలభై ఏడు వేల కోట్ల రూపాయలు మేము బీసీలకి వృత్తిదారులకు కేటాయిస్తున్నామని పోయిన ఎనిమిది నెలల నాడు చెప్పారు, ఇప్పుడు చెప్పారు అదే మాట. చెప్పుకోవడానికి రెండు సార్లు అవకాశం దొరికింది కూటమి ప్రభుత్వానికి, చంద్రబాబు నాయుడు గారికి, ముఖ్యమంత్రికి. అయితే అయ్యా నీ స్కీమ్ ఏంటి? ఈ రోజు సమాజంలో ఉన్న ఉత్పత్తి వృత్తులు ఉన్నారు. ఇప్పుడే చెప్పారు మన చేనేత కార్మిక సంఘం నాయకులు, రాష్ట్ర నాయకులు. ఈ రోజు మార్కెట్ సౌకర్యం లేదు చేనేత కార్మికులకి. కేంద్ర ప్రభుత్వం జిఎస్టీ అనేక రూపాల్లో వేస్తుంటే దాన్ని ఆపేదానికి శక్తి లేదు ఈ రాష్ట్ర ప్రభుత్వానికి. అంతేకాదు, ఉత్పత్తి వృత్తుల్లో ఉన్నటువంటి మేదర్లు కానీ, కుమ్మర్లు కానీ, బుట్టలల్లే వాళ్ళు కానీ, ఇంకొక రకంగా ఉండేవాళ్ళు కానీ వాళ్ళ వృత్తి పోతుంది. మొత్తం పరిశ్రమలు వచ్చి ఈరోజు పారిశ్రామికవేత్తలు వచ్చి కొద్దిపాటి ఆదాయ వనరులు కూడా దోసుకునే పరిస్థితి ఏర్పడింది. సేవా వృత్తులు ఉన్నాయి. ఈరోజు రజకులు కానీ, నాయబ్రాహ్మణులు కానీ అనేక రకాలుగా సేవ చేస్తున్నారు సమాజంలో. వీళ్ళ పట్ల అభద్రతా భావం ఉంది, రక్షణ లేదు. భద్రత కల్పిస్తాను బీసీలకి అని చెప్పాడు ముఖ్యమంత్రి గారు. బీసీలకు భద్రత కల్పిస్తాను ఎనిమిది మంది మంత్రులతో, బీసీ మంత్రులతో, ఏ రంగంలో ఉండే మంత్రులైనా ఎనిమిది మంది మంత్రులతో కమిటీ వేశాడు. ఆ కమిటీ ఎనిమిది నెలల నుంచి పరిశీలిస్తానే ఉంది. ఎక్కడ పరిశీలిస్తుందో మాకు తెలియదు. అట్నే బీసీ మంత్రి గారు రెండు వందల యూనిట్లు విద్యుత్ ఉత్పత్తి, విద్యుత్తుకు సంబంధించినటువంటి వృత్తిదారులకు ఇస్తా అన్నటువంటి విద్యుత్తు నేను అమలు జరిపానని చెప్తుంది. ఎక్కడ అమలు జరిపారు, ఎవరు ఏ వృత్తిదారులకు ఇచ్చారు, ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరికీ తెలిసినటువంటి విషయం. అందువల్ల అబద్ధాలు చెప్పి కాలం గడుపుకునే ప్రభుత్వాలుగా ఉండే తప్పక వృత్తిదారులు కానీ బీసీలు కానీ ఉన్నటువంటి సమాజంలో అత్యధిక శాతం ఉన్నటువంటి బీసీలు, బీసీలు అందులో వెనకబడిన తర్వాతలో వెనకబడినటువంటి వృత్తులుగా ఉన్నటువంటి వాళ్ళు ఇంకా ఈరోజు తీవ్రమైనటువంటి ఇబ్బందుల్లో ఉండరు. వాళ్ళకి సహాయపడే విధంగా ఈ బడ్జెట్ కానీ ఈ పరిపాలన కానీ లేదు. అందువల్ల రానున్న రోజుల్లో వృత్తిదారులందరినీ ఐక్యం చేసి ఖచ్చితంగా కులగణన కానీ వృత్తిదారులకు రావాల్సిన రాయితీలు కానీ వీళ్ళు చెప్పే మాటలు కానీ నెరవేరుస్తారా లేదనే సమస్య ఉంది. అందువల్ల వృత్తిదారులు.